చెప్తారు. వాళ్ళు మాకు న్యాయం చేయట్లేదండి, మాకు న్యాయం చేయట్లేదు, ఇప్పుడు వరకు మాకు న్యాయం చేయలేదు.
చెప్పిన నిజాలు ఇవి. ఎవరైతే డైలీ వచ్చి మా భూమి మీద తిరగబడుతున్నాడో
ఎవరైతే కొన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు వచ్చి మాదే అని అంటున్నారా?
లేదు సార్, అందరూ ఒకే అతను.
అది ఇప్పుడు వరకు ఆయన ఎవరు రాలేదు. ఇప్పుడు కొత్తగా నెల రోజులు అవుతుందండి వచ్చి. ఒక నెల 4వ తారీఖున, పోయిన నెల 4వ తారీఖున నైట్ నైట్ జనరేటర్ తీసుకొచ్చారంట. జనరేటర్ తీసుకొచ్చి ఇనుప రాడ్లు తీసుకొచ్చి కబ్జా చేశారండి. మొత్తం భూముల సగం అంతా పడుతున్నారు. నెక్స్ట్ ఇంకేంటంటే ఆ గుండాలు రాకుండా మీరు యాక్షన్ తీసు. నా పేరు అన్నపూర్ణ. నేను ఈయన మా ఫాదరు. మా నాన్నగారు 1969లో సైట్ కొన్నాము. అది 68లో తీసుకున్నాము.
68, 68.
ఇప్పుడు వరకు మేము ఆ భూమిలో ఉండి యూకలిప్టస్ తోట పండించుకుంటున్నాం. కానీ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాం. ఇప్పుడు దగ్గర దగ్గర కాంపౌండ్ కట్టి 20 సంవత్సరాల పైన అవుతుంది. 60 సంవత్సరాల నుంచి మేము పంట పండించుకుంటున్నాం. ఇప్పుడు వరకు ఆ సైట్ మీద ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేదు. కానీ గత నెల రోజుల నుంచి గుండాయిజం ఎక్కువైపోయి డివి రమణ అన్నాడు ఒకడు, తర్వాత బొండా భాస్కర్ అన్నాడు ఒకడు, బొండా కిషోర్ అన్నాడు ఒకడు, బొండా కొండలరావు అన్నాడు ఒకడు,
తిరుపతిరావు.
పొత్తు తిరుపతిరావు అన్నాడు ఒకడు. వీళ్ళు దౌర్జన్యం చేసి ఆడవాళ్ళు ఉంటే జుట్టు పట్టుకు లాగేసి విపరీతం మమ్మల్ని కొట్టేసి దౌర్జన్యం చేసేసి ఆక్రమించేద్దామని చూస్తున్నారు. నైట్ టైం దగ్గర దగ్గర 100 మంది రౌడీలు సైట్ చుట్టూ తిరుగుతున్నారు బ్యాట్లు పట్టుకొని. కానీ మేము ఆ సైట్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది. మమ్మల్ని అందరూ చంపేస్తారని చెప్పి బెదిరిస్తున్నారు వాళ్ళు. నేను ఎవడు డివి రమణ అన్న వాడు మొత్తం కథ నడిపిస్తున్నాడు. కానీ దీని వెనకాల రాజకీయం హస్తం ఉందో లేదంటే పోలీసు వాళ్ళు రాజకీయ పోలీసు వాళ్ళు నడిపిస్తున్నారో, ఎంఆర్ఓ ఆఫీస్ ఎప్పుడు చూసిన డివి రమణ అన్నవాడు ఎంఆర్ఓ ఆఫీసులో ఉంటాడంట. మరి ఎంఆర్ఓ వాళ్ళకి ఎంత డబ్బు ఇస్తున్నాడు వీడు? ఎంత డబ్బు ఇచ్చి ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాడు? పక్కన ఎంతమంది కుటుంబాలు ఏడుస్తున్నారు. ఎందుకు పోలీస్ వ్యవస్థ ఏమైపోతుంది? రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఇదంతా జగన్ దగ్గర మీరందరూ ఎందుకు తీసుకెళ్ళట్లేదు? మేము అంటే మేము పుట్టక ముందు కొన్న భూమిని ఇప్పుడు రెవెన్యూషన్ చేస్తారంటే మేము ఎందుకు కోరుకుంటాము? ఇప్పుడు వరకు లేనిది ఇప్పుడు వరకు ఇప్పుడు భూమి ఉంటుందని వాళ్ళు ఎందుకు అంటున్నారు? దేనికి ఎవరు అండ చూసుకుని వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు? మాకైతే అర్థం కావట్లేదు. 4వ తారీఖున పోయిన నెల 4వ తారీఖున నైట్ నైట్ 6 గంటల ప్రాంతంలోని కమర్షియల్ రేకులు వేసేసారండి, కబ్జా చేశారండి. జనరేటర్ తీసుకొచ్చారంట. జనరేటర్ తీసుకొచ్చి ఇనుప రాడ్లు తీసుకొచ్చి కబ్జా చేశారండి. మొత్తం భూముల సగం మొత్తం అంతా వాళ్ళదని చెప్పేసి.
అమ్మా
ఏమంటే వాళ్ళదైనప్పుడు పగలే చేయొచ్చు కదా, నైట్ టైం ఎందుకు కబ్జా చేయాలి? నైట్ టైం ఎందుకు కబ్జా చేయాలండి?
అమ్మా, ప్రధాన డిమాండ్లు ఏంటి చెప్పండి.
ప్రధాన డిమాండ్ మా భూమి మాకు వచ్చేలా చేయాలి. మాకు ప్రాణహాని ఉంది, మాకు ప్రాణహాని ఉంది, మాకు ప్రాణరక్షణ కావాలి.
మా భూ గురించి మేము వచ్చినప్పుడు వేరే వాళ్ళు ఎందుకు వచ్చారు?
మా భూమి కోసం ఎప్పుడు మాకు ఉంటున్నాము. 100 మంది గుండాలు ఎందుకు వస్తున్నారు? వాడు అయినప్పుడు ఆడే సింగిల్గా రావచ్చు కదా, ఆడు ఎందుకు వస్తున్నాడు? 100 మంది గుండాలు తీసుకుని ఆడు ఎందుకు వస్తున్నాడు అండి?
ఆడు సింగిల్గా రావచ్చు కదండి, గుండా చూసుకొని వస్తున్నాడు. ఆడు మాకు ఫ్యాన్ అని ఉందండి. ఆ భూమి అయితే మాది. మా ఫాదర్ నడలేకపోతున్నారు, ఆయనకి హార్ట్లో ప్రాబ్లం ఉంది. ఇవన్నీ చెప్తేమో రోజు బాధపడుతున్నారు. నెక్స్ట్ ఇంకేంటంటే ఆ గుండాలు రాకుండా మీరు వ్యాక్సిన్ తీసుకొని ఇది మీరు ఏం చేస్తారో తెలియదు.
సర్లేదు, నా
ఎందుకంటే అన్ని అలసిపోయి అలసిపోయి ఉన్నాం, లాస్ట్కి మేము మీడియా దగ్గరకు వచ్చాము.
సెల్లేది నా పేరు దందుకూరి వినోద్ కుమార్ రాజు. మా తాతయ్య గారు బెల్లంకొండ అప్పలరాజు గారు. వాళ్ళకి సంబంధించిన కూతుర్లు, కొడుకులు, వాళ్ళ మనవని నేను. మా గ్రామం వచ్చేసి కుర్మన్పాలెం, లక్ష్మీపురం కాలనీ, వడ్లపూడి. మాకున్న స్థలం దువ్వాడ. దువ్వాడకు సంబంధించిన 42A1, 42 2B సంబంధించిన దువ్వాడ సర్వే నెంబర్లో గత 1968 నుంచి మేము కొనుక్కున్న భూమి 50 ఇయర్స్ నుంచి కూడా మా దగ్గర ఉంది. దీని తర్వాత మేము వ్యవసాయం చేసాం, ఊక్లిస్ తోట కూడా వేసాం. వేసినప్పటి నుంచి కూడా బిఫోర్ 20 ఇయర్స్ బ్యాక్ మేము ప్రహారీ కూడా కట్టాం. కట్టిన తర్వాత ఈ రోజు వరకు ఎలాగుందో ఆ రోజు వరకు అలాగే ఉంది. దాని తర్వాత ఏమైందంటే లోకల్లో ఉన్న, అంటే మా బ్యాక్ సైడ్ ఉన్న ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ కూడా బీవీ రమణ అన్న ఒక వ్యక్తి కబ్జా చేయడం స్టార్ట్ చేశాడు. చేసిన తర్వాత అతను మెల్లిమెల్లిగా మా దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత తను అడిగాం, ఏంటి ఇవన్నీ కూడా ఎందుకు న్యూసెన్స్ అని చెప్పేసి అడిగిన తర్వాత ఇది మాది అని చెప్పేసి అన్నారు. ఒక వ్యక్తుల్ని అండ్ లేడీస్ని కూడా తీసుకొచ్చాడు. ఆ సైట్కి వచ్చిన వ్యక్తులు ఎవరెవరు అంటే ఆ వ్యక్తులు ప్రతి ఒక్కరి మీద కూడా ఎఫ్ఐఆర్స్ అండ్ ఒక్కొక్క వ్యక్తి మీద కూడా ఆల్రెడీగా పలానా స్టేషన్లో పలానా పలానా కంప్లైంట్ల మీద రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. అండ్ లేడీస్ కూడా వాళ్ళు తీసుకొచ్చిన వ్యక్తులు కూడా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్. మా మీద దౌర్జన్యంగా మా కుటుంబం మీద వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. చేసిన తర్వాత అడిగిన ఎడల మా మీద తిరగబడ్డారు. తిరగబడిన తర్వాత మేము వెళ్ళి దువ్వాడ పోలీస్ స్టేషన్ సిఏ గారిని కలిసిన తర్వాత సిఏ గారు కలిసిన తర్వాత సిఏ గారు పేపర్స్ అన్ని తీసుకురామని చెప్పేసి అన్నారు. స్పందనకి వెళ్ళి సిపి గారిని అండ్ కలెక్టర్ గారిని కలిసాం. కలిసిన తర్వాత స్పందన దగ్గరికి వచ్చిన సిపి దగ్గరికి వెళ్ళిన తర్వాత రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అదే మేము తిరిగి ఆన్లైన్లో చెక్ చేసిన తర్వాత ఇదే సిఏ గారు తిరిగి రిపోర్ట్ ఏమి ఇచ్చారంటే ఇరు పక్షాలు రెండు పార్టీ వాళ్ళని పిలిపించి సెటిల్మెంట్ చేసాం, 3 lakhs ఇచ్చేసి ఇలా సెటిల్మెంట్ చేసాం అని చెప్పేసి ఆయన తిరిగి రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చిన ఆ స్టేట్మెంట్ తీసుకెళ్ళి ఎందుకు ఎలాగ ఇచ్చారని చెప్పి అడిగితే సిఏ గారు మాకు సంబంధం లేదని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మేము హైకోర్టుకి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చాం.
బెల్లంకొండ అప్పలరాజు గారు అండ్ ఫ్యామిలీ. మేము దువ్వాడ గ్రామంలో 1968 1968లో మేము భూమి కొనుక్కున్నాము. దాన్ని ఈ రోజు వరకు దానికి ఫెన్సింగ్ చుట్టూ ప్రహారీ గోడ పెట్టుకొని మా స్థలంలో మేము 1968 నుంచి 20 సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాము. దువ్వాడ గ్రామ ప్రజలందరికీ మా భూమి గురించి తెలుసు. ప్రతి వ్యక్తి అడిగినా మా భూమి ఎక్కడ ఉందనేసి దువ్వాడ రాజుగారు ల్యాండ్ అంటే అందరికీ తెలుసు. తర్వాత మేము 20 ఇయర్స్ నుంచి యూక్లిస్ తోట వేస్తున్నాం. యూకలిప్టస్ తోట ప్రతి 6 సంవత్సరాలకి 7 సంవత్సరాలు కటింగ్ చేస్తున్నాం. రీసెంట్గా మా యూక్లిస్ తోటని 6 మంత్స్ బ్యాక్ కట్ చేసి ఉన్నాము. కట్ చేసి చుట్టూ ప్రహారీ గోడ ఉన్నది. సడన్గా ఒకరోజు 4 4 3 4 3 తారీఖున మా సైట్లోకి కొంతమంది గూండాలు మా స్థలంలోకి వచ్చి కబ్జా చేసి రేకులు వేసి ఉన్నారు. వారు ఎవరైనా కొనుక్కొనగా అది
గోడ పగల కొట్టేశారు.
గోడలని పగలగొట్టేశారు. మేము నైట్
రేకులేసారని చెప్పలేదు.
గోడని ధ్వంసం చేసి ఉన్నారు.
రేకులు గోడ.
గోడ అంతా ధ్వంసం చేసి ఉన్నారు. మేము వాళ్ళు అబ్జర్వ్ చేసిగా వాళ్ళు మొత్తం బీవీ రమణ దువ్వాడ ఎవరు అడిగినా బీవీ రమణ అండ్ బొండా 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 కొండలరావు, బొండా భాస్కర్రావు, బొండా కొండలరావు, నెక్స్ట్ పుట్టి తిరుపతిరావు వీళ్ళందరూ కలిపి మా స్థలం కబ్జా చేసి ఉన్నారనేసి మేము పోలీసు వారికి స్పందనలో కంప్లైంట్ ఇచ్చున్నాము. 11 11/3/2023 తారీఖుని కలెక్టర్ ఆఫీసులో స్పందన మేము కంప్లైంట్ ఇస్తున్నాము. ఆ కంప్లైంట్ని దువ్వాడ పోలీస్ స్టేషన్కి పంపించున్నారు. దువ్వాడ పోలీస్ స్టేషన్ వారు దాన్ని స్పందనకి రిప్లై ఏమని ఇచ్చి ఉన్నారంటే, మీరు ఇరు పక్షాలు సర్దుమన్నట్టు మాకు తెలియకంటే స్పందన కంప్లైంట్ క్లోజ్ చేసి ఉన్నారు.